డెబ్బై వేలు తీసుకున్నావు మాపిగాలే ఏమంటుంది మరి కావాలని వాళ్ళ నువ్వు
డెబ్బై వేలు మాఫీ కాదు మాఫీ అయిపోయిన పోతుంది తెగిపోయి పోతుంది అంతే
రేపే రేపు అంటున్నారా? ఆ, ఏం అంతే బ్యాంక్ చుట్టూ తెలుపుతున్నారు.
కంగేడకు చాలా శాతం మాత్రం బాగా శాతం మాత్రం
మైక్ లో మాట్లాడు మైక్ లో మాట్లాడు. ఆగు మాట్లాడు. మాట్లాడని మాట్లాడలేనా?
గంగేడకు మాత్రము చాలా శాతము మాఫీ అయింది.
చారణ శాతం.
మాత్రం మాఫీ కాలేవు అర్జెంట్ రైతులు తెలియక రాలేదు
గంగాడలో చారణ మాపేనే డెబ్బై శాతం అట్లాగే ఉన్నాయి బారాన శాతం.
ఇంకోటి నాలుగు వాగ్దానాలు ఇచ్చిండు.
ఆ
దీన్ని నాలుగు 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 వేలు పెన్షన్ ఇస్తాడు.
జర మైక్ దగ్గరికి ఇయ్యలే.
నాలుగు వేలు పెన్షన్ లేవు నాలుగు పైసలు లేవు వికలాంగులకు ఆరు వేలు ఇస్తాడు ఆరు పైసలు లేవు ఆరు ఆరు మూడు లేవు ఇంకోటి ఆ,
ఆ. ఇయ్యలే. లేవు ఆడోళ్ళకి ఇస్తాను రెండు వేల ఐదు వందలు ఆ.
మన కూలిగాళ్లకు రెండు వేల ఐదు వందలు రుణమాఫీ మాఫీ చేయించి పైసలు ఇప్పిస్తే మనం పోరాడి అందరం మంచి కట్టు కట్టి పోరాడి మన గెలిపించుకొని మళ్ళీ వస్తాం మళ్ళీ రంగంలో తిరగమంటే జై telangana.
ఆ. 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 మళ్ళీ వస్తాం మనం
జై telangana.
మంచిది మంచిది మంచిది. నేను ఇది మాట్లాడతా మళ్ళీ బ్యాంక్ వాళ్ళతో. ఎన్ని ఎకరాలే? నాలుగు ఎకరాలు. రైతు బంధు పడ్డదా? మధ్యలో ఒకసారి డుమ్మ కొట్టేసిండు కదా, వానాకాలంలో కొట్టేసిండు కదా, మళ్ళీ ఇది కూడా ఇస్తాడో ఏడో. ఇక ఇరవై ఆరో తారీఖు వండి బ్యాంకులో కొండి తెచ్చుకోండి, తెల్లారేసరికి అకౌంట్లో పడతాయి అని పడలే కదా, పడలే కదా. సరే మళ్ళా yeah thirty first February thirty first అది జన్మల.